దేశానికి ఎంటర్ అయిపోయిన monkey ఫాక్స్. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే monkey pox సంబంధించి కలకలం అయితే సృష్టిస్తూ ఉంది. monkey ఫాక్స్ కేసులు భయంకరంగా పెరిగిపోతూ ఉన్నాయి. కరోనా పీడికలను మర్చిపోక ముందే ఇప్పుడు ప్రపంచాన్ని మరో మహమ్మారి భయపెడుతూ ఉంది. ఆఫ్రికా కేంద్రంగా వ్యాపించిన monkey ఫాక్స్ ఇప్పుడు భారత్ పొరుగు దేశమైన పాకిస్తాన్లో కూడా ఎంటర్ అయిపోయింది. మొదట్లో నిర్లక్ష్యం చేసి 1958లో తొలిసారి గుర్తించారు. 1970లో తొలిసారిగా ఓ మనిషికి ఇది సోకింది. ముఖ్యంగా ఉష్ణమండల ఆఫ్రికా దేశాల్లో మారుమూల గ్రామాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించేది. అయితే ప్రపంచమంతా శాస్త్రవేత్తలు, ఆరోగ్య విభాగాలు దీన్ని నిర్లక్ష్యం అయితే చేశాయి. తొలిసారి 2022లో భారీ స్థాయిలో monkey ఫాక్స్ వ్యాపించింది. దీంతో ఉలిక్కిపడిన ప్రపంచ దేశాలు దీనిపై పరిశోధనలకు నిధులు అయితే పెంచాయి. ఫలితంగా 60 ఏళ్లలో జరిగిన పరిశోధన కంటే ఈ 2 సంవత్సరాల్లో చేసిన పరిశోధన ఎక్కువ అనమాట. monkey ఫాక్స్ గుర్తింపు, చికిత్స, నివారణకు సంబంధించి వ్యవస్థను అయితే బలోపేతం చేసుకోవాలని ఆఫ్రికా దేశాల నుంచి పలుమార్లు ప్రపంచ దేశాలకు హెచ్చరికలు అయితే వచ్చాయి. 2022-23లో తొలిసారి ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో monkey ఫాక్స్ కేసులు వెలుగు చూశాయి. ప్రస్తుతం మధ్య ఆఫ్రికాలో తీవ్రస్థాయిలో ఈ వ్యాధి వ్యాపిస్తుండటంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతర్జాతీయ అత్యవసర పరిస్థితి కూడా ప్రకటించిందనమాట. ప్రస్తుతం ఆందోళన అయితే ఉంది. దేనికంటే మంకీ ఫాక్స్లో 2 వేరియంట్లు అయితే ఉన్నాయి, క్లౌడ్ 1, క్లాడ్ 2 అని. అయితే వీటిలో క్లాడ్ 1 తీవ్రమైన ఆరోగ్య సమస్యలను సృష్టిస్తుంది. న్యూమోనియా, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు, శ్వాసకోశ సమస్యలు కూడా వస్తాయి. దీనితో మరణాలు కూడా రేటు 1 నుంచి 10% వరకు ఉంటుందని. ఇక క్లౌడ్ 2 కొంత తక్కువ ప్రమాదం అని, దీనిలో శరీరంపై పొక్కులు, జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తాయని, మరణాల రేటు 1% కంటే తక్కువగా ఉంటుందని చెప్పారు. అయితే ప్రజెంట్ ఇది మన పక్క రాష్ట్రమైన పాకిస్తాన్లో ఎంటర్ అయితే అయిపోయిందనమాట. సో ఈ నేపథ్యంలో మన దేశానికి కూడా పెను ప్రమాదం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో అందువల్ల ఏంటంటే దీనికి సంబంధించి ప్రస్తుతం monkey ఫాక్స్ నివారణకు 2 టీకాలు వినియోగంలో ఉన్నాయి. వీటిని గత వారమే ప్రపంచ ఆరోగ్య సంస్థ అయితే స్ట్రాటజిక్ అడ్వైజరీ గ్రూప్ అత్యవసర వినియోగానికి అయితే లిస్టింగ్ చేసింది. దీంతో కానీ అదేవిధంగా దీనిలో కానీ నెక్స్ట్ యూనిసెఫ్ కొనుగోలు చేసిన పంపిణీ చేసేందుకు మార్గం సులభమైందనమాట. సో ఈ వ్యాక్సిన్లు అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ అయితే వణికిస్తుంది ప్రపంచాన్ని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.